ఎర్రజెండా పోరాటాల ఫలితంగా రేవంత్ ప్రభుత్వం భూసేకరణను లగచర్లలోని వెనక్కి తీసుకుంటూ నోటిఫికేషన్ ఇచ్చిందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సిపిఎం పార్టీ సూర్యాపేట జిల్లా మూడవ మహాసభల సందర్భంగా గాంధీ పార్కులో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం లగచర్ల గ్రామంలో జరిగినటువంటి గిరిజన రైతుల భూములను ఫార్మా కంపెనీల కోసం బలవంతంగా తీసుకోవడానికి వ్యతిరేకిస్తూ ప్రజలు పోరాటం చేశారని తెలిపారు. ఈ బహిరంగ సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు, కొలశెట్టి యాదగిరిరావు, మట్టిపల్లి సైదులు, నాగారపు పాండు, కోట గోపి, చెరుకు ఏకలక్ష్మి, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్, రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్ పిట్టెల రవి తదితరులు పాల్గొన్నారు.
అన్ని గ్రామాల నుంచి పిలవంగానే ఎన్ని పనులను వదులుకొని ఎర్ర జెండా కోసం వచ్చా మీరందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాం. సోదరులారా, ఈ మధ్యన చూస్తా ఉన్నాం అనేక మంది ఎర్ర జెండా పని అయిపోయింది, ఓట్లు రాలేదు, సీట్లు రాలేదు, ఇంకేముందని అనుకుంటున్నాం. పార్టీ మారదలుచుకుంటే మేము ఎక్కడా ఉండేవాళ్ళం, కానీ మా నాయకత్వం కానీ మేము కానీ మా కార్యకర్తలు కానీ ఎర్ర జెండా కార్యకర్తలు పడారు, ఎర్ర జెండా దానికి ఎవరు అడ్డు రాలేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ తెలిసింది సూర్యాపేట మొత్తం నడి బజార్లో జనం వస్తా ఉంటే ఎర్ర జెండాలు ఎర్ర టీ షర్ట్ వేసుకొని ఎర్ర చీరలు కట్టుకొని అడుగు అడుగు కలుపుకుంటా పాట పాడుకుంటా వస్తా ఉంటే పక్కన షాపులో చూస్తా ఉన్నారు, ఎక్కడో పోయింది అనుకున్నాం, మళ్ళా పుట్ట నుంచి చీమలు వచ్చినట్టుగా మళ్ళీ ముందుకు వస్తా ఉన్నది ఏందిరా ఎర్ర జెండా అని చెప్పేసి అనుకుంటున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి మన సిద్ధాంతం గొప్పది, మన నాయకత్వం గొప్పది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నాటి ప్రాణాలు తృణప్రాయంగా అర్పించిండ్రు, అనేక లక్షలాది మంది కేసుల పాలైండ్రు, అనేక కష్టాలు అనుభవించిండ్రు, అనేక ఇబ్బందులు పడి మనకు స్వేచ్ఛనిచ్చిండ్రు, మన తలెత్తుకుని ఎత్తుకొని తిరిగేటట్టుగా స్వేచ్ఛనిచ్చిండ్రు, దొరల గడి నుంచి దొరలు పారదోలిండ్రు. అట్లాంటి చరిత్ర మనకుంది. ఏ పార్టీ అనుకున్న సమస్య, కార్మికుల సమస్య, అంగన్వాడీల సమస్య, మహిళల సమస్యలు, విద్యార్థుల సమస్యలు, యువకుల సమస్యలు, అనేక మంది సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మీద రాబోయే కాలంలో పోరాటం చేయడం కోసము రేపు ఎల్లుండి జరిగే మహాసభల్లో మేము అనేక డిమాండ్స్ పెట్టుకొని అనేక తీర్మానాలు చేసుకొని రాబోయే కాలంలో పోరాటాలు చేస్తాం.
నాగల నాగలే నడు నడు.
జిందాబాద్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్లు అమర వీరులకు, అమర వీరులకు. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు.